రాష్ట్రంలోని అన్న‌దాత‌ల‌ను ఆగం చేసే విధంగా కాంగ్రెస్ బ‌డ్జెట్ ఉందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభలో ఓటాన్ అకౌంట్ బ‌డ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. రైతులకు చాంతాడంత చేస్తామని చెప్పి ఇక చాంతాడంత కూడా నిధులు కేటాయించలేదని హరీష్ రావు ధ్వజమెత్తారు. ఇక రైతులను ఆగం చేసేలా ఈ బ‌డ్జెట్ ఉంది. రాష్ట్ర బ‌డ్జెట్ తెలంగాణ ప్రజలను తీవ్ర నిరాశపరిచింది. రాష్ట్రంలో ప్రజాపాలన ఆబాస్ పాలైంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రతిరోజు సీఎం ప్రజా దర్బార్ నిర్వహిస్తామన్నారు. గ్యారంటీల అమలు విషయంలో ప్రజలకు స్పష్టత ఇవ్వలేకపోయారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. అన్న‌దాత‌ల‌ను ఆగం చేసే విధంగా కాంగ్రెస్ బ‌డ్జెట్ ఉందన్నారు. రైతులకు బడ్జెట్లో నామమాత్రపు కేటాయింపులు ఉన్నాయని, వ్యవసాయ రంగానికి 19,746 కోట్లు పెట్టారని అన్నారు. వీటిలో జీతాలకే 3,000 కోట్లు పోతాయని, మిగిలిన 16,000 కోట్లతో రైతులకు ఇచ్చిన హామీలను ఎలా అమలు చేస్తారని హరీష్ రావు ప్రశ్నించారు.
అంటే దాదాపు 59,000 కోట్ల రూపాయలు అదనంగా వస్తుందని పెట్టారు. ఎక్కడి నుంచి వస్తుంది మరి 59,000 కోట్లు? మీరే బడ్జెట్లో ఏం చెప్పిండ్రు? ఆర్థిక మాంద్యం ఉన్నదని, గ్రోత్ రేటు పడిపోయిందని, పరిస్థితులు బాగలేవని మీ బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. మరి పోయిన సంవత్సరం బడ్జెట్ కంటే 59,000 కోట్లు అదనంగా మీరు రాబడి వస్తుందని చెప్పి ఇలా బడ్జెట్ ప్రవేశపెట్టారు. నేను అడుగుతా ఉన్న 59,000 కోట్లు ఎట్లా వస్తుంది? ప్రజల మీద కొత్త పన్నులు వేయబోతున్నారా? భూములు అమ్మబోతా ఉన్నారా? ఏం చేస్తారు? 59,000 కోట్లు ఎట్లా తెస్తారో ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. మరి అదేవిధంగా ఈరోజు వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పించలేదట, డబ్బులు ఖర్చు పెట్టిందట కానీ మౌలిక సదుపాయాలు కల్పించలేదట. ఇలా ఇంటింటికి నల్లబెట్టి మారుమూల తండాలలో, గోండు గూడాల్లో, గిరిజన గ్రామాల్లో, పల్లెల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసి వారందరికీ 2,500 చొప్పున ఇవ్వాలంటే 45,000 కోట్ల రూపాయలు రావాలి. ఏది మహాలక్ష్మికి బడ్జెట్లో ప్రొవిజన్? మహాలక్ష్మికి మీరు పెట్టే ప్రొవిజన్ ఏది? మీరు అన్నిటికి కలిపి 52,000 కోట్లు పెట్టింది. ఒక రైతు రుణమాఫీకే 40,000 కోట్లు కావాలి. ఇట్లా ఎవరిని ఏ రకంగా మీరు ప్రజలకు న్యాయం చేస్తారో ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం. గృహజ్యోతి విషయంలో కూడా బడ్జెట్లో చూస్తే 2,400 కోట్లు పెట్టారు. అంటే మన రాష్ట్రంలో 90 లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. 90 లక్షల తెల్ల రేషన్ కార్డుదారులకు 200 యూనిట్లు ఉచితంగా ఇస్తే యూనిట్కు 4 రూపాయలు వేసుకుంటే కూడా 8,000 కోట్లు కావాలి కదా. 8,000 కోట్లు అవసరం ఉంటే మీరు బడ్జెట్లో పెట్టింది ఎంత? 2,400 కోట్లు. అంటే దీన్ని బట్టి కోతలు పెడతారు మీరు. ఉచిత కరెంటు ఏదో వంకలు పెట్టి కోతలు పెట్టి చారణ మందికే ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. నిజంగా తెల్ల రేషన్ కార్డుదారులందరినీ ప్రామాణికంగా తీసుకుంటే 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వాలంటే 8,000 కోట్లు కావాలి. పెట్టింది 2400 కోట్లు, అంటే చారణ మందం పెట్టింది. అంటే బారాన కోత పెట్టబోతున్నారు. బారాన మందికి ఉచిత కరెంటు 200 యూనిట్ల విషయంలో మీరు కోత పెట్టబోతున్నారని బడ్జెట్లో చెప్పకనే చెప్పిండ్రు. దానికి ఏదో నిబంధనలు పెట్టి అనర్హత వేటు వేసి దాన్ని చారణ మందికి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఇలా మీరు మోసం చేయబోతా ఉన్నారు. ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని నిన్న మేము చాలా స్పష్టంగా అసెంబ్లీలో ప్రశ్నించాం. ఈ బడ్జెట్లో నిధులు పెట్టాలని అడిగాం, కానీ ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. నిన్న మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఆటో కార్మికుల అప్పులను రుణాన్ని మాఫీ చేయాలని, ఆటో కార్మికులకు నెలకు 10,000 రూపాయల భృతి ఇవ్వాలని ఇవాళ మౌలిక సదుపాయాలు కల్పించింది మీకు కనబట్టలేదా? ఎంతసేపు గదే జూటా మాటలు, గదే గోబెల్స్ ప్రచారము. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు రైతులకు మోసం చేసినారు, నిరుద్యోగ యువతకు మోసం చేశారు, మహిళలకు మోసం చేశారు. ఇలా బేషరతుగా క్షమాపణ చెప్పండి. ఎందుకంటే మీరు అసెంబ్లీలో 6 గ్యారెంటీల మీద చట్టం ఎందుకు చేయలే? 6 గ్యారెంటీలకు సరిపోయే నిధులు ఎందుకు పెట్టలే? రైతులకు బోనస్ విషయంలో డబ్బులు ఎందుకు పెట్టలే? ఇవన్నీ స్పష్టమవుతున్నాయి. ఏంటంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు మాట్లాడి గోబెల్స్ ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది. మాకంటే ఎక్కువ అప్పులు తీసుకోవడానికి బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టారు. అప్పుల గురించి మాట్లాడే అర్హతనే మీకు లేకుండా పోయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిజస్వరూపం బయటపడ్డది. ఎందుకంటే అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే తెలుస్తుంది. మీ మొదటి బడ్జెట్ ప్రసంగంతోనే, మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్తోనే ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసింది, దగా చేసింది, 6 గ్యారంటీలను తుంగలో దొక్కింది, ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించింది, రైతుల నడ్డీ విరిచింది, మహిళలకు దగా చేసింది, నిరుద్యోగ యువతను నట్టేట ముంచింది.
మంత్రి గారు, హరీష్ రావు గారు, ముఖ్యమంత్రి గారు ఇన్నాళ్ల పాటు 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం అబద్ధాలు చెప్పారు, మేము మాత్రం వాస్తవాలు చెప్పాం, వాస్తవ బడ్జెట్ అని.
రఘు గారు నిండు శాసనసభ సాక్షిగా నిన్న ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడిండు కదా, 4 అబద్ధాలు దొరకబెట్టండి. నేను యాక్చువల్గా అయితే ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వాలి ఆయన మీద. 1వ తారీఖు ఆసరా పెన్షన్ వేసినామని నిన్న ఒక అబద్ధం ఆడిండా లేదా? జనవరి నెల మొత్తం.